Hello chingos, welcome or welcome back to my channel. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో నేనైతే చికెన్ కీమా సమోసా చేయడం చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే వెజిటబుల్స్ నేను ఇక్కడ క్యారెట్ అండ్ ఆనియన్ తీసుకున్నాను. If you want another vegetables మీరు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ that ఒక కడాయిలో ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మన చికెన్ కీమా అయితే దాంట్లో యాడ్ చేసుకోవాలి. కీమా అనేది కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి సాల్ట్ అండ్ పసుపు అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో అవి యాడ్ చేసిన తర్వాత వాటర్ అయితే ఆటోమేటిక్గా రిలీజ్ అవుతాయి. సో దాంతోపాటు ఎక్స్ట్రా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చికెన్ అయితే బాగా బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్ కొంచెం లైట్గా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఒక half tablespoon of ginger garlic paste అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము, ఆ పచ్చివాసన పోయేంత వరకు. ఆఫ్టర్ that మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. సో స్పైసెస్లో నేనైతే పెప్పర్ పౌడర్ అండ్ కారపొడి రెండు యూస్ చేస్తున్నాను. If you're not comfortable with two kinds of spices, మీరైతే ఒక్కటి కూడా యూస్ చేసుకోవద్దు, either pepper powder are కారపొడి. సో అవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనకి ఇక్కడికే చికెన్ అనేది 90% కుక్ అయిపోయింది. సో దాన్ని ఇంకా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి అన్నీ ఓకే అనుకున్న తర్వాత మనమైతే కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేసుకోవచ్చు. సో నా దగ్గర స్వీట్ కార్న్ అయితే ఎక్స్ట్రా ఉండింది. సో అది కూడా నేను యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకున్నాను. సో ఇక్కడికి మనకైతే స్టఫింగ్ పార్ట్ రెడీ అయిపోయింది. Next comes the patty part. So samosa patties ఎలా చేసుకోవాలి అనేది దీంట్లో అయితే చూపించలేకపోతున్నాను. బట్ మీకు వీడియో కావాలి అనుకుంటే నేను ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసి చూపిస్తాను ఎలా చేసుకోవాలి ప్యాటీస్ ఇంట్లోనే అని చెప్పేసి. నేను కూడా ఇది ఎక్కడ చూసే నేర్చుకున్నాను. So if you want that please comment సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇక్కడ చూపిస్తున్న విధానంగా ప్యాటీస్ అని అరేంజ్ చేసుకొని మనం మైదా అండ్ వాటర్ కలిపి ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకొని దాంతో అయితే ఇలాగ మనం సమోసా స్టిక్ చేసుకోవడానికి యూస్ చేస్తామన్నమాట. ఇలా అయితే సమోసా పాకెట్స్ తయారు చేసుకోండి. దాంట్లో అయితే మన స్టఫింగ్ పెట్టేసి సమోసాని అయితే రెడీ చేసుకోవాలి. If you want మీరు ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ ఎయిర్ ఫ్రైలో ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ సమోసానాన్ని ఇలా అరేంజ్ చేసి దానిపైన లైట్గా ఆయిల్ అప్లై చేసి 200 డిగ్రీ సెల్సియస్లో 15 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాము. బట్ మిడిల్లో ఒక 7 to 8 minutes తర్వాత ఒకసారి బయటకు తీసి సమోసాని అయితే మళ్ళీ ఫ్లిప్ చేసుకోవాలి. సో that two sides నుంచి మన సమోసా బాగా కుక్ అవుతుంది. సో ఇక్కడైతే సమోసాలు రెడీ అయిపోయాయి, చాలా హెల్తీగా వితౌట్ ఆయిల్. సో ఇప్పటి వరకు నా వీడియోని చూస్తున్న వాళ్ళు ఎవరైనా అంటే thank you for watching my video. Enjoy the samosa. Bye bye.